Please subscribe and share my channel. ఇక్కడ వాక్య భేదములను గమనించండి. వాక్య భేదములు వాక్య నిర్మాణమును బట్టి వాక్యములు మూడు విధాలుగా ఉంటాయి. వాక్య నిర్మాణాన్ని బట్టి వాక్యం మూడు విధాలుగా ఉంటాయి. ఫస్ట్ వన్ సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. మరి సామాన్య వాక్యము ఒక సమాపక క్రియతో కూడిన వాక్యము సామాన్య వాక్యం అంటారు. ఒక సమాపక క్రియతో కూడిన వాక్యమును సామాన్య వాక్యం అంటారు. ఉదాహరణకు రవి ఊరికి వెళ్ళెను. వెళ్ళెను అనేది మనకేం చెప్తుంది? క్రియావాక్యం. ఇది పనిని తెలుపుతుంది. కాబట్టి వెళ్ళెను అనేది పని పూర్తి అయిందని చెప్తుంది. కాబట్టి ఇది సామాన్య వాక్యం అని చెప్పవచ్చు. సంశ్లిష్ట వాక్యం అనేక అసమాపక క్రియలు కలిగి ఉండి ఒక సమాపక క్రియ గల వాక్యంను సంశ్లిష్ట వాక్యం అంటాం. అంటే అనేక అసమాపక క్రియలు కలిగి ఉండడం, ఒక సమాపక క్రియ కలిగి ఉండడాన్ని మనం అంటాం. అయితే కిరణ్ ఇంటికి వచ్చి అన్నం తిన్నాడు. వచ్చి అనేది అసమాపక క్రియ, తిన్నాడు అనేది సమాపక క్రియ అని మనము చెప్పవచ్చు. సో అనేక అసమాపక క్రియలుండి ఒక సమాపక క్రియ కలిగి ఉంది. సో ఇక్కడ అది మన వాక్యాన్ని గమనించాలి. సంయుక్త వాక్యం రెండు కానీ అంతకంటే ఎక్కువ సమాపక క్రియలను వాక్యాలను మన సంయుక్త వాక్యం అంటాం. అంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ సమాపక క్రియలే ఉంటాయి, దీన్ని సంయుక్త వాక్యం అంటారు. ఇందులో కానీ మరియు అందువల్ల అనే మాటలు వాడబడతాయి. లత బాగా ఆడింది కానీ ఓడిపోయింది. రెండులో ఆడింది క్రియనే, ఓడిపోయింది క్రియనే, రెండు కూడా సమాపక క్రియలో మనం చూస్తూ ఉన్నాం. సో ఈ విధంగా వస్తే మనము సంయుక్త వాక్యం అని చెప్పవచ్చు. ఉదాహరణ, అమ్మ నిద్ర లేచింది, అమ్మ ముఖం కడుక్కుంది. ఇది సామాన్య వాక్యం. అమ్మ నిద్ర లేచింది, ముఖం కడుక్కుంది, ఇది సంశ్లిష్ట వాక్యం. అమ్మ నిద్ర లేచింది మరియు ముఖం కడుక్కుంది, ఈ మూడు కూడా వాక్య భేదాలలో మనము సామాన్య వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యంగాను, సంశ్లిష్ట వాక్యాన్ని సంయుక్త వాక్యంగాను, సంయుక్త వాక్యాన్ని సామాన్య వాక్యంగా మార్చడంలో వాక్య భేదాలను మనము తెలుసుకోవచ్చు. సో ఎవరైతే నా ఛానల్ మొదటి ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. The voice of wisdom library, ఇది మన రాబోయే TET, DSC and డిఎల్జేఎల్కి ఉపయోగపడేటటువంటి కంటెంట్ని ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. Thank you for watching.